వచ్చారు వచ్చారు ఊరు నుంచి వచ్చారు. ఎవరు వచ్చారు? అమ్మ వచ్చింది. దమ్మా అప్పుడే వస్తుంది.
ఇప్పుడే వస్తున్నాం.
ఏంది అయ్యప్ప స్వామి?
శివయ్య స్వామి దగ్గరికి వెళ్ళి శివాలయంకి తెచ్చి ఇంకా ఉంది.
అదేంది అయ్యప్ప స్వామి ప్రసాదం లాగా ఉందిగా. సరే సరే, ఏంటి మెట్లు నోటి అటుకులు పోసింది.
నిండా కుమ్మిందిగా నోట్ల.
అమ్మ వచ్చింది, ప్రసాదం తీసుకొచ్చింది. అయ్యప్ప అయ్యప్ప స్వామి కదా.
శివాలయం
గుళ్ళో ఇచ్చారండి, శివాలయం గుళ్ళో.
Friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాం. సో ఛానల్ తర్వాత అయితే నేను మీకు కనబడుతున్నా ఇట్లా ఇంట్రోగా. సో ఈరోజు సండే కదా, సో స్పెషల్స్ ఏంటంటే చూసేస్తారా? చూసేయండి. ఇదిగోండి ఇదిగోండి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో వేడి వేడి గుమగుమలాడిపోతుంది. Tasty tasty chicken curry. And next ఏమనుకుంటున్నారా? నెక్స్ట్ నేను కోడి. సో ఇంకా కోడి కూర అయిపోయింది. కోడి కూరతో పాటు మనకు ఒకటి ఉండాలి కదా టిఫిన్ సెక్షన్లో. సో మేము ఏం చేస్తున్నామంటే ఇదిగోండి చిల్లుగార, కోడి కూర విత్ చిల్లుగార. అండ్ నెక్స్ట్ ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, మధ్యాహ్నం లంచ్కి కూడా ప్రిపేర్ అవ్వాలి కదా. సో అది మీకు కంటిన్యూషన్ అయ్యిద్ది. ఆయిల్ అయితే బాయిల్ అయిపోయింది. చిచి సారీ, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే రైట్ హ్యాండ్ మీద వేసుకుంటున్నాను. అంటే I mean హ్యాండ్తోనే వేసేస్తున్నా గారెల్ని. ఆకు మీద వేద్దామంటే ఆకు లేదు, సో నేను ఇంకా హ్యాండ్ మీద వేసేస్తున్నా చిన్న చిన్నవి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఇప్పుడు నాకు నాలుగు ఐదు పడతాయి కాబట్టి సో నాలుగు ఐదు వేసేసుకొని వాటిని తిప్పుతాం, రివర్స్లో తిప్పుకోవాలి ఇక. సో టే మీరేం చేశారు ఫ్రెండ్స్ ఈరోజు సండే స్పెషల్గా టిఫిన్? మా ఇంట్లో అయితే కోడికూర విత్ చిల్లుగార. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం, అంటే కార్తీక మాసం ముందు కూడా తినలే నేనైతే, మళ్ళీ ఇప్పుడు కార్తీక మాసం అయిపోయినాక తింటున్నాము ఇలాగ చిల్లుగార వేసుకొని కోడికూర వేసుకొని.
అబ్బాయికి అర్థం కాదు. ఎంత బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం.
వచ్చింది కదండి, పప్పులు తెచ్చింది. చిన్నప్పుడు కానీ చిన్నప్పుడు కానీ ఏం తెచ్చిందంటే పప్పులు తెచ్చిందంటే పప్పులు తెచ్చింది అంటారు కదా, అట్టగా ఇంకా పప్పులు తెచ్చిందని చెబుతున్నాను చిన్నపిల్లల్ని. ఇదేంటి ఇదేమంటారు? కొబ్బరి బొండం నీళ్ళు తెచ్చింది, అరటి పళ్ళు.
అరటిపళ్ళు తీసుకొచ్చింది. పప్పండలో మనవరాలకి ఇష్టం కేకు. ఏం దిలుసు దిలుసందులు
దిల్పస్
సారీ అండి. ఇదేంటి?
మిక్చర్.
నాకు నాకు ఇష్టమైంది ఇది. ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఇవన్నీ మనవరాల కోట.
దిల్ పౌచ్.
వచ్చింది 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 కేక్ అనగాలు వచ్చింది. ఇది ఇది
నా కేక్ ఇచ్చేసి,
ఏంది ఇదిగో
నా కేక్
ఈ కేక్ అరే రాసి మళ్ళీ ఇస్తే లేదు లేదు.
నా కేకే లేదు టీమా, అది ఇప్పుడు పట్టే అన్నకేంది నాకు తెచ్చేది.
నాకు కేక్.
ఫ్రెండ్స్ ఇదిగోండి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ మన చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే దీంట్లో ఇంకో వడగిన్నె అనేది పెట్టుకున్నా, దీంట్లో వేసేసుకున్నా. అండ్ ఇదిగోండి మొత్తం వేసేసుకున్నా. ఇంక మనం సర్వింగ్ ప్లేట్ తీసుకొని దాంట్లో చికెన్ కర్రీ వేసుకొని తినేయడమే. అది కూడా చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్. అమ్మకి ఇచ్చేస్తా. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి ఇంకో రౌండ్ వేస్తున్నా ఒకటి. కానీ నూనెతో చాలా జాగ్రత్త, నూనెతో చల్లగట్టం ఆడకూడదు కదా ఫ్రెండ్స్, కానీ నేను అదే చేస్తున్నా ఇక్కడ. ఇదిగోండి చిల్లు. అవి అన్నయ్య ఈరోజు లంచ్ ఏం చేద్దాం? లంచ్కి ఏం రైస్ వండుదాము? పలావ్ వండుదామా, వైట్ రైస్ వండుదామా?
నీ నీ ఇష్టం.
తించానా ఎందుకు అది బిర్యానీ చేసుకుందామా, పలావ్ ఏదో ఒకటి చేయనా?
ఏదో ఏదో ఒకటి చెయ్యి.
మరి నాకు నీ హెల్ప్ కావాలి.
ఏం చేస్తున్నారు మనవడు
నేను చేయను.
నువ్వు చేయవా?
మనవరాలా?
ఆ?
నేనమ్మా
ఏం చేస్తున్నారు మనవడు మనవరాలా?
ఏం చేస్తున్నామంటే వేడి వేడి గారెలను వేడి వేడి కోడి కూర వండుతున్నాం తినడానికి టిఫిన్కి.
ఈరోజు చేస్తాడా?
ఈరోజు స్పెషల్స్ ఇదిగో చికెన్ కర్రీ. నీ మనవరాలు అమ్మ, ఇంకా నీ మనవరాలు వండుతుంది. సో ఇంకా దీన్ని మనం తినేసేద్దాము. మధ్యాహ్నం లంచ్ ఏం చేద్దామా అని అన్నయ్య నేను డిస్కస్ చేస్తున్నాము.
అమ్మ ఏం చేస్తుందమ్మా బ్రహ్మ గారు?
మనమా అండి ఈరోజు వంట చేస్తున్నామండి,
తినొచ్చు అందరమే హుషారుగానే ఉంటావా?
తినచ్చండి. ఉంటామండి, ఎప్పుడు లేరా అండి తింటే హుషారుగా ఉంటామా అని అడుగుతున్నారు. ఇదిగోండి గారెలు రెడీ అయినాయండి, గారెలు రెడీ అయిపోయినాయి.
ఏమేసా దాంట్లో?
పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. గారెలు ఏమంటారు వేసా?
ఏం ఏమైనా పెట్టాము దాంట్లో?
నేను ఎందుకు పెడతా?
అంటే వెనకట్లో ఈసారి చింతపండు వచ్చి తొక్కలు గోలీకాయలు అవి పెట్టేవాళ్ళు.
అదేందా?
అదే అది పెట్టామేమో.
లేదు లేదు, నేను ఎందుకు పెడతా?
అమ్మో పుదీనాకు ఉల్లిపాయలు వేసాను, మొన్న తెచ్చా కదా పుదీనాకు అట్ట వేసా. మధ్యాహ్నం లంచ్ ఏం చేద్దామని అన్నయ్యతో నేను డిస్కస్ చేస్తూ ఉంటే మీ ఇద్దరు వచ్చారు.
ఇలా వంట కార్యక్రమం అంతా ఆమె తీసుకుంది.
అంతే
ఇలా మనం రాని ఇట్లా చేస్తుంది. తిని చూద్దాం ఎట్టుందో చెప్దాం. అది
చెప్తాం ఎట్టుందో చూద్దాం. మరి ఏం చేద్దాం చెప్పు.
బాగుందా?
మరి లంచ్ కూడా ఏం చేయమంటావు? రైస్ ఏం వండమంటావు? కర్రీ వేసి చికెన్ అవుతుంది.
అన్నాయని అడుగు. ఏం బా
అన్న ఏదో ఒకటి అంటున్నాడు. మరి వైట్ రైస్ వండేద్దాం అయిపోయింది.
ఆహా! క- క- పెరిగేసి నాకు అన్నం పెట్టు ఉల్లిపాయ కోసి.
పెరుగ పెరుగన్నం చాలా
చాలు నాకు అంత.
సరే అన్న, నువ్వు అన్నందుకైనా మేము మా వరకు వండుకొని నీకు పెరుగన్నం వేసి ఉల్లిపాయ వేసి పెడతా.
ఆ, నే- అదే అడిగింది మరి, అదే అడిగింది నేను.
అండి అసలు జెన్యున్గా ఏం చెప్పమంటారు చెప్పా.
పెరిగేసి అన్నం పెట్టు.
అబ్బాయి ఏం చెప్పాడు? వాళ్ళు బిర్యానీ చేయమన్నాడు. అమ్మ ఎన్నాళ్ళు అవుతుంది చేసి ఇలా చెయ్యని చెప్పాడు.
అవును.
అదే పెరుగన్న రసం పెట్టు, పెరుగన్న రసం పెట్టు.
అదే పెడతా, పెరుగన్నం వేసే పెడతా. నీ ముందే కూర్చొని ఊరించుకుంటూ తింటా నేనైతే.
అది
తిను, పర్లేదు, నాకు ఇబ్బంది లేదు.
బిర్యానీ చేసుకొని పెరుగు చట్నీ వేసుకొని ఉల్లి చికెన్ కర్రీ వేసుకొని ఉల్లిపాయ వేసుకొని నిమ్మకాయ వండుకొని తింటా నీ ముందే.
అబ్బో.
దానికంటే ఇంకా బాగుంటుంది పెరుగన్నం ఉల్లిపాయ వేసుకుంటే సరిగ్గా ఉండిద్ది.
సరే చూద్దాం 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 చూద్దాం.
ఆయన మేము చికెన్ తిన్నాం.
ఎందుకని?
ఎందుకు
వాళ్ళు నేను తింటల్లా.
మరి మీ ఇద్దరికి ఇంకో చేయమంటారు?
చెప్పా, అందుకే అన్ని పెరుగన్నం వేసుకుని ఉల్లిపాయ తింటాను నేను.
నీకు నీకు త్యాగం చేస్తున్నాం మేము.
నాకు త్యాగం చేస్తున్నారా? వద్దులే, ఇంట్లో కూరగాయలు ఏమైనా ఉంటే చూసి వండుతారు బిర్యానీ తగ్గట్టుగా.
బాగుందా?
బాగుందా?
బంగాళదుంపలు ఉన్నట్టుగా ఉన్నాయి, టమాటాలు ఉన్నాయిగా. మీ ఇద్దరికి మీ ఇద్దరి వరకు రెండు బంగాళదుంపలు రెండు టమాటాలు వేసి వండేస్తాం. మేమేమో చికెన్ వేసుకొని తింటాము కమ్మగా.
అసలు ఏమన్నా న్యాయం ఉంది ఫ్రెండ్స్. అమ్మాయి సేవ తినొచ్చు కానకుండా మీకు బంగాళం కూడదానంటుంది.
మరి మొక్కలన్నీ అయిపో మిగిలి మిగిలిపోతే మేము తింటాము. మొక్కలు మిగులుతాయి కదా, మేము తింటాము అంతే కదా అమ్మమ్మ. వాళ్ళు వద్దన్నారు, మనం వద్దన్నామా? తినొద్దన్నామా? తినలేదు వద్దని చెప్పలేదు కదా.
అంతేగా మరి.
అంతేగా.
మీ ఇద్దరు బంగాళదుంపలు అయ్యి రెండేగా.
సిమ్లో పెట్టి వండుతారండి గారెలు. అవి లైలో పెడతారండి, సిమ్లో పెట్టరు.
మళ్ళీ మాటల్లో ఉన్నాం కదండి, మళ్ళీ మాడిపోయినాయి అనుకో, వాటిని ఎవరు తింటారు? నా మొహాన్ని నా మొహాన్ని వేస్తారు తీసుకొచ్చి. మంచి గుమగులాడుతుంది మరి నా చికెన్ కూర నాకైతే నచ్చింది. వీళ్ళు ఎలా అంటారో ఏమంటారో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే మంచిగా వేస్తున్నా. ఇంకా మనం గుజ్జు వేసుకుందాం, పీసెస్ వేసేసాము.
చాలా ఊరు పోయి.
ఏంలే, ఇంటికి ఇంటికి వచ్చినప్పుడు అది పెట్టాలంట మంచిగా. వాళ్ళు వద్దన్నా కానీ కొసరు కొసరు పెట్టాలంట అమ్మ చెప్పింది. మీరు తినపోయినా తినిపిస్తాము. సరిగా కోడి కూర చిల్లుగా రెడీ అయింది. సో మనం ఎవరికి పెట్టాలి ఫస్ట్? మా అమ్మమ్మకి ఇవ్వాలి, ఆ తర్వాత మనం తిందాం. ఇదిగో అమ్మ, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి నువ్వు ఇప్పుడు.
అమ్మా మనరాలు, అమ్మా మనరాలు చేసిన గారెలు మట్టని చూడమ్మా.
గుండెకాయ ముక్క కూడా పడింది. నన్ను నా వంటకుంది మీరు చెప్తా ఆగండి.
బాగుందా?
నా వంటకు పెడుతున్నారా?
బాగుందా?
కూర బాగుందా? చేసింది బాగానే.
కూర బాగా టేస్ట్గా ఉంది,
నిజంగా
ఉమ్.
బాగుండింది,
చూసారా ఫ్రెండ్స్, మా మమ్మ వచ్చేసింది.
అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
నేను మా మమ్మీకి నేను మధ్యాహ్నం వాళ్ళిద్దరికి బంగాళదుంప టమాటా వండేసి వాళ్ళ చేత కూడా చెప్పిస్తా ఎలా ఉందో. వాళ్ళు అంటున్నారు కదా ఎలా చేస్తా అని,
బాగుంది, రెండు బాగుంది.
నేను తీసేసి నేను పక్కన పెట్టేసిన. సో ఇప్పుడుకి మార్నింగ్ సెక్షన్ వీడియో అయితే ఇదేనండి. ఆఫ్టర్నూన్ లంచ్ వీడియో అనేది మీకు పార్ట్ టూలో వచ్చేసిద్ది. అంటే I mean ఈ రోజు వచ్చిన వీడియో మళ్ళీ రేపు వచ్చింది. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.